ఇంత పెద్ద జీవుడు ఎందుకు కాకుండా అయిపోయిండు? ఇక ఏమందా మిన్నిగా అంటే ఇట్లన్నట ఒక మనిషి మస్తు కమాయి చేసుకున్నాడు. కమాయి చేసుకున్నాడు అని ఆకిట్ల ఒక హనుమంతుని మందిరం కట్టుకున్నాడు. ఆకిట్ల హనుమంతుని మందిరం కట్టి రోజు పూజలు ఇంట్లో చేస్తుంటే, అయితే ఆయన మస్తు ధనం గింత సంపాదన చేసిండా. అయితే కొడుకు కొంచెము బరబర్ లేకుండా ఆ కానిపోని వ్యసనాలలో ఉండే. అయితే ఆయన ఏం చేసిండు, ధనమంతా ఒక జాల దాచిపెట్టిండు. ధనం ఒక జాల దాచిపెట్టిండు. అయితే ఆయన సావు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఒక చిట్టీలో రాసిండు ఆయన. ఏమని రాసిండు? ఇగో హనుమంతుని శిఖరం మీద ఇంత ధనం ఉన్నది అని చిట్టి రాసి పెట్టించిండు. అయితే పలాని శ్రావణం నెలల శ్రావణం నెలల తిథి 9 4 కొట్టే టైం ఇట్లా రాసిండు. చిట్టిని పెట్టించిన ఆయన చచ్చిపోయిండు. ఇక ఆయన చూసి ఆ చిట్టి ఆయన చేతిలో పడా. అరే మా బాప శిఖరంలో అయితే పైసలు ధనం పెట్టిండట, మరి ఫలాని శ్రావణంలోనట 12 తిథి నాడట 4 కొట్టే సమయమట, ఈ టైంకు కూడా పెట్టిండేవా అనుకున్నాడు. ఆయన కూడా ఇక వ్యసనాలు బాగా ఉన్నాయి ఆయనకు, అంత బిచ్చమవతారం వచ్చింది ఆయన. అయితే ఆడేం చేసిండు, చికెన్ కూర కొట్టిండు. చికెన్ కూర అరే ధనం ఉన్నాయని రాసిండే, చికెన్ కూర కొట్టిండు, అందులో ఎల్లలే గోడల కూలగొట్టిండు, అందులో వెళ్ళే బూనంతా కూలగొట్టిండు, అందులో కూడా ఏమి వెళ్ళాలి. అరే మా బాప ఇట్టే రాసిండు, మా బాబానే రావద్దన్నాడు, ఇట్టే రాసిండు. అయితే ఆయన అందరికీ చూపిస్తే ఏమో ఏమో మాకు అర్థం కాదు. అయితే ఒక మహారాజు వచ్చిండు. ఆ మహారాజు చచ్చిన వాళ్ళ పైన చూపిస్తున్నాడు. ఆ మహారాజు చూపి సద్యా ఇక మరి పెట్టినోడు పెట్టిండు, ఫలాని శామనం ఎందుకు రాసిండు, ఫలాని పండేది తిథి ఎందుకు రాసిండు, ఫలాని 4 కొట్టే టైం ఎందుకు రాసిండు అని ఆయన మంచిగా నెత్తి లడచిండు. అట్లా కానబట్టే కానీ నీది ఎంత ఎత్తుండే మందిరము, మందిరము ఎంత ఎత్తుండే, 20 ఫీట్ల ఎత్తుండే. అయితే శ్యామనం రాని శ్రావణం నాడు నేను వస్తా, ఫలానా 12 తిథికి నేను వస్తా, అప్పుడు నీకు తీసిస్తా. శ్యామనం నాడు వచ్చిండు మహారాజు. అప్పుడు ఆడ 20 ఫీట్లది బొంగు వాతిండు ఆ మందిరం శిఖరం మీద. మందిరం యాడుండారా బొంగు 20 ఫీట్లది బొంగు వాతిండు. అయితే శ్రావణం నెల వచ్చింది, నాలుగో టైం, ఆ నాలుగో టైంకు యాడ నీడ పడ్డది, నీడ ఆ శిఖరంది నీడ యాడ పడ్డది ఆ బొంగుది ఆడ తవ్విపిస్తాడు వెళ్ళింది.
కిందనే భూమిని.
అది అది నీడ మీడ పడ్డ యాడ పడుతుంది ఆడ వాతి పెట్టిండు. శామనం ఎందుకు రాస్తుండే, 4 గంటలు ఎందుకు రాస్తుండే అంటే 4 గంటలకు నీడ యాడికి పోతుంది? 20 ఫీట్ల మందిరంది శిఖరము అది యాడికి పోతుంది ఆ నీడ ఆర తవ్వి ఇచ్చిండు, అప్పుడు వెళ్ళింది. అందుకు సాధు సంతుల సంగతి చేస్తే మనకు జ్ఞానం వస్తుంది, మనల్లా మూఢనమ్మకాలన్నీ దూరం అవుతాయి. మూఢనమ్మకాలు దూరంగా అంది సుఖము శాంతి ఆనందము పొందుకోలేము. మానవ జన్మ వచ్చిందే సుఖము శాంతి ఆనందం పొందుకున్నట్టు. వీళ్ళంటారు అరే దేవుని దగ్గరికి పోకుంటే మాకు ఏం చేస్తాడు, యాభ కోపం వచ్చి మనం సర్వనాశనం చేసి చెప్తాడు. అరే దేవుడు ఉంటేనే చెయ్యాలా? నీకు దేవుడు అన్న మాట ఇంకా తెలియలే, అందుకు నీకు భయం పోలే. మాకు భయమే లేదు భయ్యి, అందుకు దేవుడు ముందు తెలుసుకో, అప్పుడు నీ భయం పోతుంది. ఇప్పుడు గద గద అనుకుంటున్నావు, అయ్యో ఏమవుతుంది, హనుమాన్ కాడికి పోతే ఏమవుతుందో, పొచ్చ బోనం వేయకుంటే ఏమవుతుందో, పూజ చేయకుంటే ఏమవుతుంది, మేమైతే ఏం చేస్తలేము ఇక్కడ. అందుకు జ్ఞానం ఇంత గట్టిగా చేస్తుంది, జ్ఞానం అంత తాకతున్నది. దీనికంటే గొప్ప జ్ఞానం ఏదీ లేదు ఈ లోకంలో, ఏదీ లేదు. అందుకు ఇంత నిదానం మేము ఎవరి చెప్పంగా కూడా ఇంకా కూడా లోకులకు అర్థాలు కాకలేవు. నిన్న మటుకే అంతే. మరి రేపు మనది మన తోక మనకి, కుక్క కోత అంకరంటే అంకరే, అది నిదానం కానే కాదు. ఇట్లనే ఒక మంచి అట.
అంటే కుక్క ఉండే ఆయన దగ్గర. అయితే ఆడు ఒక దయ్యాలు ఒకటి అమ్ముతున్నాడట కిరాతోని దయ్యాలు. అయితే ఆడు అది ఎంత అంటే అంత పని చేస్తుండే, ఒక గంటలో ఎంత అంటే అంత పని చేస్తుండేనట అది. అయితే ఆయనకి మస్తు భూములు ఉండే, అవి దొప్పేటి ఇండ్లు కట్టేటి మస్తు పనులు ఉండే. అయితే ఆడు 2 రోజులకు ఒకసారకు దయ్యం కొనుక్కొచ్చి కిరాయితో తెచ్చిండు. ఆ దయ్యం గారు చెప్పిండు, మనకు దీనికి పని కావాలా, పని లేకుంటే నిన్ను ముంగుతుంది. మరి పని లేకుంటే నిన్ను ముంగుతుంది, దానికి పని కావాలా. ఏ మస్తు బోడేలు పని ఉన్నదని బట్టి నాకు పనికి ఎంత వచ్చిందని బట్టి మరి పో ఇచ్చా. పో అని బట్టి ఆ చేనులన్నీ దున్నాయి. ఆ దయ్యం కంటున్నాడు, చేనులన్నీ దున్నాయి, ఒక గంట లోపల దున్నేసి వచ్చింది. అబ్బా అయిపోయింది అని బట్టి చెప్పు పని చెప్పు, ఆ రొప్పాయి అది కూడా ఒక గంటలో అయిపోయా. అది ఇదే పని బట్టి ఏ ఇల్లు కట్టాయి ఒక గంటలో అది కూడా అయిపోయా. అరే ఇక ఎట్ట పందామంటే ఇట్లా పరిచయం అయిపోయా, ఇది నన్ను మిగుతుంది అంటే ఎట్ట చేస్తా ఇగో ఆయనకి ఇక పరిచయం అయిపోయా. 2 రోజులకు ఒకసారి తెచ్చినా ఇక 4-5 గంటల మొత్తం పని అయిపోయింది. ఇక పని చూపట్లే నిలబడుతున్నాను బట్టి ఎట్లా చేయాలి, ఇక దీనికి ఒక విగ్రహం చేద్దామన్నాడు. ఈ కుక్క తోకని నిదానం చేయి చేస్తాను వచ్చాయి. ఇక పడుతున్నాయి ఇడిచాంటే మన పడుతున్నాయి, నిదానం చేస్తున్నాయి. మనం ఇడిచాంటే కూడా తెల్లని దాకా పొద్దు దాకా దానికి పని అని పెట్టించింది. గట్లా మనకు కూడా మనసుకు ఏదన్నా ఒకటి పని కావాలా, పని లేనిది మనిషి ఆగమైపోతుంది, చంచలం అయిపోతుంది, మనసు అంత తీరం ఉండదు. మనసుకు ఇది పని పెట్టు.
పని ముఖ్యం.
శ్రీ సద్గురునాథ్ మహారాజ్. అమ్మా.
అది విషయం.